అదే నువ్వు నీ హస్బెండ్ కావాలన్నావు కదా మాట్లాడి ఇక్కడ నువ్వు ఒకటి నేను వెనక నుంచి ముందుకెళ్తాను చూడమ్మా భర్త కావాలా బాయ్ ఫ్రెండ్ కావాలా అనేటటువంటిది ఒక ప్రశ్న వాస్తవానికి నీకు భర్త వద్దు అందరూ వచ్చి మీద పడిపోతున్నారు బస్తూ ఉతికి ఆరేస్తున్నారు కాబట్టి భర్త కావాలి నీకు వాస్తవానికి నీ మనసులో టూ హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ స్థానం ఎవరికి ఉంది అంటే కనుక బాయ్ ఉంది ఈ భరత్ అనేటటువంటి అబ్బాయికి ఉంది అందు గురించి లాస్ట్ డైలాగ్ నువ్వు ఏమన్నావు అంటే కనుక భరత్కి శిక్ష పడదా మేడం ఇంతకాలం మోసం చేశాడంటే కనుక వాస్తవానికి భర్త శిక్ష పడాలి అనేటటువంటిది కూడా నీ అంతరాత్మ ఏం చెప్పట్లేదు భర్త నా దగ్గర రావాలి అని అంటుంది శిక్ష అనేటటువంటిది కేవలం నా ప్రేమను మోసం చేశాడు కాబట్టి శిక్ష అంటున్నావు కాబట్టి ఇప్పటికీ కూడా నీ మనసులో ఉన్నది భరత్ ఒకటే సో తూతూ మంత్రంగా మనం ఇక్కడ మాట్లాడుకోవద్దాం ఎందుకంటే ఇది కేవలం నీ భవిష్యత్తు కాదు నువ్వేమంటున్నావు సింపుల్గా నాకు చచ్చిపోవటం తప్ప ఏ దారి లేదని మీ అమ్మ మీ నాన్న మూర్ఖత్వంతో చేసినటువంటి తప్పు అదే ప్రపంచాన్ని అదే జీవితాన్ని మళ్ళీ నీ ఇద్దరు ఆడపిల్లలకి ఇవ్వబోతున్నాను వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న మళ్ళీ ఇక్కడ అమ్మ ఉండడు నాన్న ఉండడు నాన్న బతుకుండగా ఉపయోగపడ్డు అమ్మ వచ్చి సూసైడ్ చేసుకుంది ఇద్దరు అనాథ పిల్లల్లాగా పెరిగి ఏ ఏ దిక్కు మొక్కు లేనట్టు పెరిగి వాళ్ళ జీవితాలు కూడా నీ దారినే పోయి మళ్ళీ భరత లాంటి ఒక వేస్ట్ గడ ఒకటి వచ్చి దూరి మళ్ళీ వాళ్ళ జీవితం కూడా సర్వనాశనం చేస్తాడు అంటే చెప్తున్నాను ఈ చైన్ రియాక్షన్ ఎలా ఉంది అంటే కనుక ఎప్పటికైనా ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత కొద్దిగా ఆలోచించి మాట్లాడాలి ఏంటి ఆలోచించే మాట్లాడాలి సమాజం గురించి భర్త కావాలి మనసాక్షికి మాత్రం బాయ్ ఫ్రెండ్ కావాలి అప్పుడు మేము డిసైడ్ చేస్తాం ఇదివరకు ప్రయాణించినటువంటి పడవలోనే మళ్ళీ ఇప్పుడు కూడా ప్రయాణం చేస్తున్నాను సమాజం గురించి ఒక పెళ్ళి సుఖం గురించి ఇంకో వ్యవహారం ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మేడం నా బుద్ధి గడ్డి తిన్నాను బుర్ర లేకుండా వ్యవహరించాను చనిపోవటం అనేటటువంటిది మార్గం కాదు నాకు కరెక్ట్ అయినటువంటి వ్యక్తి ఈరోజు నా భర్తతో ఉండటమే కొట్టుకున్నా తిట్టుకున్నా ఏడెనిమిది సంవత్సరాల పాటు మేము కమ్యూనికేట్ చేసుకోకపోయినా ఇద్దరు పిల్లల్ని అయితే అన్నారుగా ఏ కమ్యూనికేషన్ లేదండి ఏ కమ్యూనికేషన్ లేదన్నా స్టార్టింగ్లో ఏమన్నా ఆరు నెలల పాటు సెక్షువల్ యాక్టివిటీయే లేదండి అన్నావు తర్వాత ఏమన్నా సెక్షువల్ యాక్టివిటీ భార్యాభర్తల సంబంధం మొదలైన తర్వాత అది అనుకున్న పద్ధతిలో లేదండి నేనే యాక్టివ్గా ఉండవలసింది వచ్చింది అతనే ఏదైనా ఏ రాయి అయితేనే ఏంటి తలపగల కొట్టుకోవడానికి ఇద్దరు పిల్లల్ని అయితే కన్నారుగా ఒక ప్రయాణం అయితే మొదలైందిగా ఫస్ట్ తప్పట అడుగు మార్కెటింగ్ మార్కెటింగ్ మీద పగలనగా రాత్రనుక కష్టపడి ఇంటికి వచ్చి చెమట వచ్చి జీవితాన్ని అనేటటువంటి దాన్ని ముందు పంపించేటటువంటి భర్తని నాతో టైం స్పెండ్ చేయడు నాతో కమ్యూనికేట్ చేయడు కేవలం అతను ఓన్లీ పనిలో నిమగ్నమైనటువంటి ఒక వర్ఖాలిక్ కానీ అతను క్యారెక్టర్ లేనటువంటి మనిషి కాదు ఎవరు నీ భర్త వంశీ ఇది గుర్తుపెట్టుకో అమ్మ ఫస్ట్ గాడి తప్పింది దారి తప్పింది ఎవరు నువ్వు అయినా కానీ అతను నిన్ను భరించాడు ఏమండి మా ఇద్దరి మధ్యన ఫిజికల్ రిలేషన్షిప్ ఉన్నట్టుగా నా భర్తకు తెలియదు ఎవరికి తెలియదమ్మా చెవులో ఏమైనా బయట తిరిగే మగాడు చెవులో ఏమైనా కాలీఫ్లవర్లు పెట్టుకున్నాడా నీ బాయ్ ఫ్రెండ్తో నీకు సంబంధం లేదు అనుకుంటూ ఊహించుకోవడానికి ఎటొచ్చి గొంతు చెంచుకుని అరుస్తే కనుక నేనే మగాడిగా పనికిరాను కాబట్టి నువ్వు వేరే మగాడితో వెళ్ళిపోయావు అనేటటువంటి విధంగా బయట పని చేసుకునేటటువంటి మేము మర్చపడుతుంది అనే విధంగా నోరు మూసుకుని ఊరుకున్నాడు కానీ ఒక మగాడు మాత్రం కళ్ళు ఎదురుకుంటే ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు ఎంతకాలం నోరు మూసుకుని ఊరుకుంటాడు రేపొద్దున వేరే వాళ్ళ ద్వారా వేరే వాళ్ళ ద్వారా మరి నీ పిల్లల్ని నువ్వు కంట్రోల్లో పెట్టుకోలేకపోయి నువ్వే మాగాడురా అనే ప్రశ్న వస్తుంది కాబట్టి ఇదేంట్రా బాబు ఆ పరుగు పోద్దని అనుకుంటే కనుక ఇంకో దారిలో పరువు పోతుందని చెప్పి అతను కూడా గొంతిప్పి ఒక డప్పు పట్టుకుని మొత్తం ఊరు వాడ అంతా వాయించాడు ఇది ఎప్పటికైనా జరగవలసింది బహుశా అతను ఇంతకాలం ఎందుకు ఆగాడు అంటే కనుక నా ఆలోచన ఆడపిల్లలు రేపొద్దున చాలా మెచ్యూర్ భర్తమ్మ ఈరోజు నువ్వు మనస్ఫూర్తిగా నీ భర్తను కోరుకోవాలి మేడం మీరు నా భర్తతోనే మాట్లాడండి నేను బుద్ధి గడ్డి తిన్నాను అతని కాలం మీద పడి క్షమాపణ అడుగుతాను బస్తీ అందరూ కూడా ఇంటింటి గడప గడపకు వెళ్ళి అందరి కాలం మీద పడి క్షమాపణ అడుగుతాను నా భర్తను నాకు దక్కించండి నా పిల్లలకు ఒక కుటుంబాన్ని చూపెట్టండి నా పిల్లలకు ఒక తండ్రి ఏమన్నా అడగాలి ఇక్కడ కూర్చుని నువ్వు అది అడగట్లే నా భర్త మాట్లాడనిలేను మేడం కానీ వారికి ఎందుకు పనిష్మెంట్ పడట్లేదు మేడం ఇక్కడ నువ్వు వచ్చి కూర్చుని ఎందుకు వారికి గడ్డి పెట్టి ఇక్కడ కూర్చోమని చెప్తాను చెప్పి విచిత్ర విడ్డూరమ్మా ఇందాక అడిగినప్పుడు మేడం అడిగినప్పుడు నువ్వు ఎవరింటికెళ్ళి అడుక్కున్నావు అమ్మా అంటే కనుక అత్తంటింటికి వెళ్ళి భర్తకాలమే పడలేదు పొరుగింటికి వెళ్ళి లవర్ కాలం మీద పడి అక్కడ చెప్పు దెబ్బతిన్నాను వాడికి ఏముంది వాడుకున్నాడు అవసరానికి వాడుకున్నాడు నీకు రెండు బిస్కెట్లు ఇసిరాడు ఒక ఉద్యోగం ఇసురాడు ఒక పన్నమ్మాయిలాగా అతని చుట్టూ తిరిగా వాడుకున్నాడు వదిలేసాడు అతను ఇప్పుడు ఏ విధంగా శిక్ష శిక్షేస్తావు ఇంతకాలం టార్చర్ పెట్టాడండి అంటే కనుక అసలు టార్చర్ అనే పదం ఎలా వాడుతావు టార్చర్ ఏడు సంవత్సరాల పాటు మీ ఇద్దరు మర్చింది అడిగింది టార్చరా ప్రేమాయణమా శారీరకపరమైనటువంటి కోరికలా సెవెన్ ఇయర్స్ పాటు మీరిద్దరు సుఖపడ్డారు టార్చర్ అనేటటువంటి పదం అనద్దు మోసం చేశాడు కాబట్టి అంటే మోసం చేసేటటువంటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వం నీకు ఏడు సంవత్సరాల వరకు అర్థం కాలేదమ్మా నువ్వు బయటకు వచ్చి డివోర్స్ తీసుకుని వచ్చి బయట డివోర్స్ ఈడవడరా ఇద్దరు పిల్లల తల్లిని వాడికి అన్ని అర్హతలు ఉన్నటువంటి బ్యాచిలరు నన్ను బయటకు వచ్చేయమని చెప్తున్నాడు వీడు అసలు మంచోడా మోసకోడా అసలుగా నేను నా భర్త డైవర్స్ ఇచ్చి నేను బయటకు వస్తే కనుక వీడు ఒక్కరోజైనా నన్ను పోషిస్తాడా నా పిల్లలకు తిండి పెడతాడా అనేది నువ్వు ఆలోచించలేదు ఎప్పుడైతే కనుక అసలు రంగులు బయటపడ్డావు మేడం ఏడు సంవత్సరాల పాటు టార్చర్ అయిపోయింది ఏడు సంవత్సరాల పాటు టార్చర్ అవ్వలే ఒక నెల రోజుల పాటు టార్చర్ అయిపోయింది ఎప్పుడైతే నేను నో అన్నాడు అప్పుడు నువ్వు టార్చర్ లేదు సార్ అప్పుడు కూడా నేను వద్దన్నాను మిడిల్లో అప్పుడు కూడా మస్తు కొట్టాడు సార్ ఆఫీస్ దగ్గరకు వచ్చి అమ్మా మధ్యలో కొట్టాడా తిట్టాడా తూ అన్నాడా అనేది నీ భర్తతో జరిగినటువంటి ప్రయాణం నాలుగు సంవత్సరాలు అయితే నీ బాయ్ ఫ్రెండ్తో జరిగినటువంటి ప్రయాణం ఏడు సంవత్సరాలు కొట్టుకున్నా తిట్టుకున్నా ఇద్దరు ఇష్టపడ్డారు సుఖపడ్డారు సంతోషించారు దాన్ని టార్చర్ అనే పదం అనటానికి నీకు అర్హత లేదు నువ్వు కావాలి అనుకున్నావు అతను నిన్ను కావాలి అనుకున్నాడు దొంగదారులు చూశారు పక్కదో పెట్టారు మీ ఆయన్ని బక్రా చేశారు ఈరోజు ఈరోజు బాధితుడు అనేటటువంటి స్థానంలో ఎవరన్నా ఉంటే కనుక నీ భర్తను కూర్చోపెట్టాలి బాధితుడు స్థానంలో అరే బాబు నీకు ఎంత అన్యాయం అయిందిరా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు పదకొండు సంవత్సరాల పాటు ఇద్దరు ఆడపిల్లలు పెట్టి బెల్లం యొక్క సుఖం లేకుండా కళ్ళెదురుగుంటనే లైవ్ టెలికాస్ట్ నీ భార్య వేరే వాడితో వెళ్ళిపోతూ ఇదంతా ఏడు సంవత్సరాలు భరించి ఎంత నరకాన్ని అనిపించారా అతను అనాలి ఇక్కడ కూర్చొని నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోతానని నువ్వెందుకు నువ్వు సూసైడ్ అని మాట ఏం వంశపారంపరంగా సాంప్రదాయబద్ధంగా వస్తుంది ఒకరి త్వరతో ఒకరు చచ్చిపోవాలని చెప్పి ఏ నీకు ఒక చెల్లు అదే తల్లిదండ్రులను పోగొట్టుకుని ఒక చెల్లు ఆ అమ్మ ఇక్కడ సుఖ సంతోషాలతో హ్యాపీగా మ్యారేజ్ ఉందిగా నీ యొక్క పెళ్లి బాగాలేదని చెప్పి నీ పెళ్లిని బాగు చేయడానికి వచ్చి కూర్చుందిగా ఏం చెల్లిని చూసి అక్కనే నేర్చుకోలేదా అమ్మ తప్పంటే ఒకసారి జరగచ్చు రెండుసార్లు జరగచ్చు ఏడు సంవత్సరాలు జరగకూడదమ్మా సరే పుణ్యమే కారం జల్లకండి అంటాం కానీ ఇది వాస్తవం ఇక్కడ ఏం చేయడానికి లేదు ఇక్కడ పరిస్థితి వాస్తవం ఆఖరికి నీ పరిస్థితి దిక్కుతోచినటువంటి పరిస్థితి వచ్చి రోడ్డు మీద పడినా కూడా బాయ్ ఫ్రెండ్ ఇంటికెళ్ళి ఎవరూ కానటువంటి మనుషుల కాళ్ళ వేళ్ళ పడి రారాబాబు రారాబాబు నువ్వు కొట్టినా తిట్టినా పర్లేదు సమాజం బస్తీలో మొత్తం నా పరువు పోయినా పర్లేదు నేను ఉంచుకున్న వాళ్ళను నా పక్కనే ఉండు అనేటటువంటిది అడగటానికి ఎంత సిగ్గుమాలిన పనమ్మ అదే ప్రాధేయపడటం అదే కాళ్ళ వేళ పడటం ఎందుకు కాళ్ళ మీద ఎందుకు పడలేదు అతను ఎదుర్కొంటే గుంజిలు తీయచ్చుగా సో కాబట్టి నేనేమంటున్నానంటేనమ్మా ఈరోజు ఈ వేదిక మీద ఏదన్నా న్యాయం జరగాలి అంటే కనుక మనసు మాట్లాడు ఏ న్యాయం కావాలి అనేది నువ్వు ఈ భర్తను కోరుకుని ఉంటే కనుక మేము ఒక ప్రయత్నం చేసి ఉండేవాళ్ళు ఆ అమ్మాయికి బుద్ధి వచ్చిందయ్యా వాడు ఎవడో ఎదవా మోసం చేశాడు చిన్నప్పటిలే సూసైడ్ చేసుకున్నారు తల్లితండ్రులిద్దరు లోపం అన్నది తండ్రి ఏమో వచ్చి ఒక తల్లిని చేసుకుని తర్వాత ఇంకో పిన్నిని చేసుకుని వాళ్ళ అదృష్టం బాగుండి ఆ పిన్ని నలుగురు పిల్లల్ని బాగా చూసుకోవటం వల్ల ఈరోజు ఇక్కడ ఉంది ఆ అమ్మాయికి అసలు సిరిస్సులైనటువంటి తల్లిదండ్రులు ప్రేమలు దొరకలేదు లేదంటే ముందు జాగ్రత్తగా తల్లిదండ్రులు నా అమ్మాయి యోగక్షేమాలు చూసుకోలేనటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ అమ్మాయి కౌన్సిలింగ్ ఇప్పించో ఇంకోటి ఇప్పించో ఆ అమ్మాయిని బాగు చేసి నీ చెంతకు చేరుస్తావు అని అడిగేటటువంటి దానికి ప్రయత్నం చేయొచ్చు కానీ నువ్వు మనసు పూర్తిగా వెళ్ళాలి కదా ఇప్పుడు మేము వెళ్ళి మా మేడం గారు కానీ నేను కాని కానీ నీ భర్తతో మాట్లాడావు నువ్వు అన్న కోరిక ప్రకారమే ఏమయ్యా తప్పయ్యిందని చెప్పి రేపొద్దు ఆడున్నాడు కదా రేపు పర్లేదు వీళ్ళిద్దరు మళ్ళీ కలిసిపోయారు మళ్ళీ ఒకసారి తలుపు అని చెప్పాడు మళ్ళీ వచ్చి తలుపు కొట్టాడు అనుకో నువ్వు మళ్ళీ అక్కడ రీకనెక్ట్ అవ్వని గ్యారంటీ ఏంటి నీ మనసు అక్కడ కదా ఉంది మనిషి ఇక్కడ కదా ఉన్నావు కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా నువ్వు క్లారిటీలోకి రావాలి రావాలన్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్ మేడం నేను ఏమనుకుంటున్నానంటే ఈ అమ్మాయి జరిగినటువంటి మొత్తం ప్రయాణం అంతా కూడా స్పృహలో ఉండి చేసిందని నేను అనుకోవట్లేదు ఒక మానసిక పరిస్థితిలో ఉండి ఒక డిప్రెషన్లో ఉండి ఏదో పెద్దలు వచ్చారు పెళ్లి చేసేశారు తల్లిదండ్రులు లేనటువంటి పిల్ల ఒక సంబంధం తీసుకొచ్చారు చూశారు ఆ అబ్బాయి ఎలాంటి ఏంటో వీళ్ళిద్దరు కలిసి ప్రయాణం చేయగలరా ఆ అబ్బాయి మనసులో ఏమైనా చేయకుండా పై పైకి పెళ్లి చేశారు వాస్తవానికి మంచి అబ్బాయి శారీరకపరమైనటువంటి సుఖం రావలేదు నువ్వు ఏదైతే రావాలనుకున్నావో అది రాలేదు రాకపోవటం వల్ల మనసు డిస్ట్రాక్ట్ అయింది ఇప్పటికీ కూడా నువ్వు డిప్రెషన్లో ఉన్నావు అమ్మ నేను రెండే రెండు దారులు చెప్తా సారీ మూడు చెప్తా ఒకటి ఏదన్నా గుడ్డిలో మెల్ల చిన్నది గోరంత దీపం ఉందంటే కనుక నీ భర్తతో ఒకసారి మనం సంభాషించి బాబు ఈ అమ్మాయి మనస్ఫూర్తిగా మారింది ఈ అమ్మాయికి కావాల్సిన ట్రీట్మెంట్ కౌన్సిలింగ్ అన్నీ కూడా డాక్టర్ గారు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు ఏదో వాట్ ఎవర్ ఇట్ ఈస్ అని చెప్పి ఒక నేను అనుకోవటం ఏంటంటే మీ ఇద్దరి మధ్యన వంద మైళ్ళు కాదు కదా వెయ్యి మైళ్ళు దూరం పెరిగిపోయిందని నేను అనుకుంటున్నాను మానసికంగా శారీరకంగా సామాజికంగా నాలుగు గోళ్ళ మధ్యన ఉన్నప్పుడు పర్లేదు సమాజం అంతా డప్పు వెళ్ళిపోయినప్పుడు అదేంట్రా అంత అంత తిరిగినటువంటి భార్యని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు నువ్వేం మాగాడరా అని చెప్పి ఉన్న పరుగు పోతుంది బయట తలెత్తు తిరగలేడు సో అది అది డౌట్ రెండోది ఏంటంటే అతను వద్దు ఇతను నిజంగా నేను చెప్తున్నా ఈ రెండో ఆప్షన్ నాకు చాలా నచ్చింది నా వరకు నా పర్సనల్ ఒపీనియన్ ఎందుకంటే మోసగాడితో వెళ్ళి జీవితాంతం ఉండలేదు వాడు నేను పనమ్మాయికి చూస్తాడు తొక్కేస్తాడు చంపేస్తాడు భయంతో వచ్చినా టార్చర్ ఏదో చీటింగ్ కేసు పెట్టి తీసుకొచ్చినా ఇంకో విధంగా తీసుకొచ్చినా కూడా ఎంతకాలం నేను సుఖపెడతాడో నాకు తెలియదు వచ్చినటువంటి వాటి నీ ఎదిగేటటువంటి ఆడపిల్లని ఎలా చూస్తాడో నాకు తెలియదు అది చాలా డేంజర్ ఇతను వస్తాడో రాడా అనేది చాలా దూరం పెరిగిపోయింది అన్నాను నీ భర్త వచ్చినా కూడా అతను ఎలా చూసుకుంటాడో నాకు తెలియదు మూడో ఆప్షన్ ఏంటంటే ఇలా బయటకు వచ్చినటువంటి నువ్వు మనోధైర్యంతో ఈ డిప్రెషన్ డిప్రెషన్ ఇవన్నీ కూడా నేను ట్రీట్మెంట్ చేసి తీసేస్తాను ఈ సూసైడ్ అని చచ్చిపోవాలనేటటువంటి ఆలోచన దయచేసి నా తరపున నీకు విన్నపోయి ఏంటంటే దయచేసి మీ తల్లిదండ్రులు అడుగుజాడలో నడవద్దమ్మా ఇద్దరు మగాళ్ళు అన్యాయం చేశారే అని అనుకుందాం కానీ నీకు నువ్వు కన్నా ఇద్దరు ఆడపిల్లలు నీకు అన్యాయం చేయలేదు నువ్వు కావాలి అనుకుని ఇష్టం లేనటువంటి భర్తతో నువ్వు వాళ్ళని కన్నావే కానీ వాళ్ళు నువ్వు కావాలి నువ్వే తల్లిగా ఉండాలి అతనే తండ్రిగా ఉండాలని వాళ్ళేమీ భూ ప్రపంచంలోకి రాలేదు దయచేసి వాళ్ళ జీవితాలు అన్యాయం చేయదు ఆ ఇద్దరు ఆడపిల్లల గురించి నువ్వు ఎంబీఏ చదువుకున్నావు సవా లక్ష ఉద్యోగ అవకాశాలు ఉంటాయి పదిహేను వేలు కాదు నలభై వేలు ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది నీకు అనుభవం ఉంది ఎక్స్పీరియన్స్ ఉంది అన్నీ ఉన్నాయి ఓన్లీ థింగ్ ఏంటంటే ఆడ వీడా వీడా వాడా ఇది వద్దు ఇద్దరూ చీతూ పో అంటున్నారు బస్తీ బస్తీ చీతూ పో అంటున్నారు ఆ బస్తీలో నువ్వు ఉండటానికి అవకాశం లేదు తలెత్తి తిరగడానికి అవకాశం లేదు నా ఉద్దేశం ఏంటంటే ఈ డిప్రెషన్ నుంచి రా ఈ సూసైడ్ అనేటటువంటి ఆలోచన ఆ పిల్లల భవిష్యత్తు దృష్ట్యా ఒక మంచి ఆడదానిలాగా ఒక మంచి తల్లిలాగా ఉంటుంది ఈ ప్రేమ అనేటటువంటిది దొంగ ప్రేమలు అనే అట్లా పడేటటువంటి ప్ర ప్రయత్నం చేయొద్దు చనిపోవాలనేటటువంటి ఆలోచన అస్సలు అంతవరకైతే నేను హెల్ప్ చేయగలను అమ్మా అర్థమైంది కదా థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి